హాయ్ అండి, నేను ఈరోజు సెలవు చేస్తున్నానండి. చంటి బిడ్డకి అత్తారింటికి పంపుతున్నాము. సారే పది కేజీలు బియ్యం నానబెట్టానండి. ఐదు కేజీలు పంచదారకి, అంటే బిడ్డ సెలవుడికి కేజీకి రెండు కేజీలు బియ్యం పిండి పడుతుందండి. లేత పా తీగ పాకం రావాలి కదా, అందు గురించి ముద్రపాకం అయితే కేజీన్నర లెక్క. రాత్రి నానబెట్టేసానండి. నానబెట్టేసి ఒక ఐదారు సార్లు కడిగేసి ఇలా వాడదేవేసి ఇలా గుడ్డలో వేసాను ఆడిద్దామని, తడి పొడి కానీ. సలివిడి ప్రిపేర్ చేస్తున్నానండి. ఆ పిండి ఆడటానికి వెళ్ళారు ఆడించడానికి. పది కేజీలు బియ్యం అని చెప్పాను కదండి, ఐదు కేజీలు సలివిడి ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. పొయ్యి మీద పెట్టానండి, నాలుగు కేజీలు వేసాను. ఇప్పుడు వాటర్ వేసుకుందాము. ఒక రెండు లోటాలు వాటర్ వేసుకుందామండి. పొయ్యి అంటించేసుకుందాము. తీగపాకం రావాలి ఇది. పొయ్యి అంటించేసాను. ఈ తీగపాకం వచ్చే వరకు పాకం పట్టుకోవాలండి. అంటే చలి బిడ్డ సారి చలుడికి ఎప్పుడు తీగపాకమే రావాలి. మనం పోకుండలు ఈ పొంగడాలు ఏమైనా అరిసెలు అవి వండుకుంటే మాత్రం దానికి తగ్గట్టు పాకం తీసుకోవాలండి. ఇదైతే కేజీకి రెండు కేజీలు పిండి కరెక్ట్గా పడుతుంది తీగ పాకం వల్లనే. చాలా బాగుంటుందండి ఇలా చేస్తే చలివిడి. స్వీట్ లాగా ఉంటుంది, అదొక రకమైన స్వీట్ లాగా. నాకు ఒక పెద్ద ఆవిడే నేర్పింది, కొమ్మావిడి. ఇంకా పాకం కరగాలండి, ఇంకా కరు చాలా టైం పడుతుంది, ఎక్కువ కదా. ఇంకా రావాలండి పాకం. ఇప్పుడు పాకం పంచదార కలిసింది.
చూద్దామండి, పాకం వచ్చిందేమో. తీగ పాకం వచ్చింది, తీగ పాకం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. పాకం కిందకి దించేసానండి. పంచదార యాలకులు కలిపి పొడి చేసాను, మిక్సీ పట్టాను, వేసేసుకుందాము. ఎక్కువ వేసుకోవాలండి. కొబ్బరి కొబ్బరి ముక్కలండి, ఒక పెద్ద కాయ వేసేసుకుందాము. ఇందులోనే పాకంలో వేసేసుకోవాలి. పిండి వేసుకుందామండి, కలుపుకుందాము. ఉండలు లేకుండా కలుపుకోవాలండి, గబగబా గబగబా కలిపేసుకోవాలి. మొత్తం పిండి వేసేసుకుందాము. కలిపేసామండి. వేసింది ఇంకొంచెం పడుతుంది పిండి, పలచగా ఉంది కదండి, ఉండవ్వాలి కదా, ఇంకొంచెం వేయాలి. అయిపోయిందండి సలివిడి. ఇప్పుడు పైన నెయ్యి వేసుకుందాము. ఇలా ఉండాలండి, అంటే వేడి మీద ఉంది కదా, చల్లారితే ఇంకొంచెం గట్టి పడుతుంది. కొంచెం మిగిలిందండి పిండి, ఐదు కేజీలకి ఇదే మిగిలింది. ఎప్పుడైనా సరే పెళ్ళిళ్ళకి కానీ బిడ్డసారి కానీ ఇలాగే చేసుకోవాలి సలివిడి. చాలా బాగుంటుందండి ఇది, పాలకోవా టేస్ట్ వస్తుంది ఇది, ఈ రుచి చాలా రుచిగా ఉంటుంది. నెయ్యి వేస్తాం కదండి, పైన కొబ్బరి ముక్కలు వేసేద్దాము. రెడీ అయిపోయిందండి చంటి బిడ్డ తల్లికి సారీ, అదే సలివిడి. ఈ కొలతలతో కానీ మీరు చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి సలివిడి, ఇంకా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా మనవడు అంటున్నాడండి. ఇలా ఒక బిందులో పెట్టేశానండి, ఎలుత అనేది లేకుండా పెట్టాను, ఎలుత ఉండకూడదంట.